ఇక వైసీపీ ఓటమికి గల కారణాలని మెయిన్ స్ట్రీమ్ మీడియా అవ్వచ్చు, లేదా రాజకీయ విశ్లేషకులు అవ్వచ్చు, సీనియర్ జర్నలిస్టులు అవ్వచ్చు, రకరకాల కారణాలు అయితే తెలిపారనమాట. కానీ ఇవన్నీ కూడా కాదు, ఈవీఎం ట్యాంపరింగ్లని ఇండైరెక్ట్గా చాలామంది వైసీపీ అధిష్టానమే సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారే మరి చెప్పి చెప్పినట్లుగా దాని మీద నెపమైతే నెట్టేశారు. చాలామంది ఈవీఎంలోనే మోసం జరిగింది, అందుకే వాళ్ళకి అన్ని సీట్లు వచ్చాయని కూడా ప్రచారం అయితే చేద్దామని ట్రై చేశారు. కాకపోతే వాళ్ళ ఎమ్మెల్యేలే, అంటే అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళు, మాజీ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరిగా ఆ నేతలే బయటకు వచ్చి నిజాలు ఒప్పుకుంటున్నారు సిన్సియర్గా, వాళ్ళు మెచ్చుకోవచ్చు. తాజాగా నిన్న కాసు మహేష్ రెడ్డి, గురజాల నియోజకవర్గానికి చెందిన ఆయన మాజీ ఎమ్మెల్యే గారు, మరి నిన్న ఆయన తన సోషల్ మీడియా ఖాతాలో అయితే ఆయన మనసులో ఉన్న భావాలను అయితే బయటపెట్టారు. అసలు వైసీపీ ఎందుకు ఓడిపోయిందా అని. ఎందుకు ఓడిపోయింది? నాసీరకం మద్యం వల్లనే సగం వైసీపీ ఓటమి గల కారణాలు. ఎందుకంటే చాలామంది ప్రజలు కష్టపడి పని చేసుకుంటారు, కొంచెం వాళ్ళకి అలవాట్లు కూడా ఉంటాయి, మద్యం అలవాట్లు. ఒక 25% ఏపీలో అలవాటు ఉన్న వాళ్ళు ఉండొచ్చు బహుశా. ఈ 25% మంది ఈ వైసీపీకి దూరం అయ్యారట. ఎందుకంటే మరి వాళ్ళు చేసుకున్న 500 కూల్లో ఈ మందుకే 200 నుంచి 300 వెచ్చించాల్సి వస్తుంది. ఇంట్లో వాళ్ళు వాడుకునేది 200. ఇంక మరి ఓటమి చెందక ఏమవుతుంది? ఈ విషయాన్ని వాళ్ళు గ్రౌండ్లో గుర్తించి తీసుకెళ్ళి ఇటు విజయసాయిరెడ్డి గారికి అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఇద్దరికి చెప్పారు, ఒరే బాబు ఇక్కడ ఓడిపోయే అవకాశాలు ఉన్నాయి, మరి దాన్ని సరిచేయండి, అది సరి చేస్తే మనం విజయం సాధిస్తామని ఎన్నికల సంవత్సరం ముందు స్టార్టింగ్ ధరలప్పుడు కూడా చెప్పారు. ఏబే లేదు, పోనీ అయినా 6 నెలల ముందన్న ఆపారంటే అది లేదు. ఈ తెలుగుదేశం పార్టీ ఏదైతే నాసిరకం మద్యం అని ప్రచారం చేస్తుందో ఆ ప్రచారం జనాల్లో బాగా వెళ్ళింది, అది నిజంగానే జరిగింది. నాసిరకం మద్యం సంగతి పక్కన పెడితే ఈ రేట్లు అనేది బాగా జనాల్లోకి తీసుకెళ్లారనమాట. ఇందులో మరి ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, అధికారంలోకి వస్తే సాధారణ రేట్లకే మద్యం మళ్ళీ వస్తుంది, మంచి బ్రాండ్లు వస్తాయని చెప్పేశారు కూడా ఆయన. అంటే ఒక నాయకుడు ఆ మాట చెప్పకూడదు, అంటే మద్యం హామీ అనేది ఇవ్వకూడదు ఏ నాయకుడైనా. కానీ ఏంటంటే ఆయన మద్యం నేను తక్కువకి ఇస్తానని చెప్పకుండా సాధారణ రేట్లకే ఇబ్బంది పడాల్సిన పని లేదు, ఎందుకంటే ప్రజల్లో అది కూడా ఒక సమస్యలా తయారైంది కాబట్టి ఆయన హామీ ఇచ్చారు. అయితే అదేవిధంగా ఇసుక పైన ఆధారపడిన కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి. ఇసుక ధరలు పెరగటం వల్ల వాళ్ళలో మనకు వ్యతిరేకత వస్తుంది, ఇది సరిచూడండి అని ఆయన చెప్పాడు. అయినా వాళ్ళ మాట లేదు. ఎంతవరకు మాకు 151 వచ్చినాయి, 151లో ఒక 50 పోయినా 100 రావంటారా, లేదా 110 రావంటారా? ఈక్వేషన్స్ చూద్దాం, కుల సమీకరణాలు ఇవన్నీ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా గెలుస్తాం, 175 గెలుస్తాం అన్నారులే, కానీ వాళ్ళ మనసులో మటుకు 110 అలా బయటపడతాం అనుకున్నారు. కానీ అక్కడ 11 సీట్లకి పరిమితమైంది. సో ఏదేమైనా ఇంకా నేతల్లో ఉంది అసంతృప్తి. ఇది మొదట 2.5 సంవత్సరాల నుంచి తర్వాత నుంచే ఉంది.
కాకపోతే వాళ్ళు ఎవరు బయటపడలేదు. అందుకే ఎక్కడ సీట్లు కొంతమందికి మొండి చూపించిన అక్కడ బయటకు వచ్చి గందరగోళం చేసిన పరిస్థితులు, నాకు సీటు రాలేదు, నేను ఎప్పటి నుంచో ఇక్కడ పార్టీ నమ్ముకున్న మాటలు ఎక్కడ రాలేదు. ఇక మిగతా పార్టీలు తెలుగుదేశం, జనసేన వాటిల్లో పెద్ద పెద్ద ఆఫీసులు తగలబెట్టడం, సొంత పార్టీ వాళ్ళే అక్కడ ఉన్న ఇన్ఛార్జీలు ఎవడైతే ఇన్ఛార్జీలు ఉంటాడో ఆడు సీటు రాపోయినాడు తగలబెట్టడం చేశారు కదా. దానికి డిమాండ్ ఉంది, అప్పటికే వీళ్ళు అర్థం చేసుకోలేదు అనేది కొంతమంది వాదన అయితే ఏర్పడుతుంది. ఏదేమైనా ఓటమికి గల కారణాలు అయితే వాళ్ళు గుర్తించారని గుర్తించడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. అయితే ప్రజల తరపున ఉంటూ పోరాడుతూ ఇక ప్రజల్లో ఉన్న సాధక బాధల్ని అభివృద్ధి పైన వీటిని ప్రశ్నిస్తూ కనుక, అంటే ప్రశ్నించే హక్కు కూడా వాళ్ళకి లేదనుకోండి ప్రస్తుతానికి. మరి ఆ హక్కు ఏమన్నా ఆ అధికార పార్టీ తప్పిదాలు ఏమన్నా జరుగుంటే ప్రశ్నిస్తూ ప్రజలతో పాటు ఉంటే ఏదైనా మళ్ళీ పుంజుకునే అవకాశం ఉంటుందన్నమాట. వాళ్ళు బాగా అభివృద్ధి చేస్తే ఇక అవకాశం ఉండదు, కనీసం ప్రతిపక్షం అన్నా వచ్చిద్దాం లేదో చూడాలన్నమాట మళ్ళీ 2029కి.